Welcome to AV news. Warangal జిల్లా పర్వతగిరి మండల సిఐటియు కమిటీ ఆధ్వర్యంలో కార్మిక దినోత్సవం మేడేను వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అధ్యక్షులు నకిరేకంటి రామచందర్ హాజరయ్యారు. మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద గౌరవ అధ్యక్షులు మేడిశెట్టి కర్ణాకర్ జెండా ఎగరవేసి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు మండల అధ్యక్షులు నకిరేకంటి రామచందర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులు చేస్తున్న శ్రమను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాలని కోరారు. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులను పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం మా యొక్క న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గజ్జల మౌనిక, పుల్లూరు దిలీప్ గౌడ్, వడ్డే కుమారస్వామి, చీదూరు రజని, బాబు రాజు, ఈదల వెంకన్న, ఇస్లావత్ వెంకన్న, పస్నూరి మహేందర్, వివిధ గ్రామాల గ్రామ పంచాయతీ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
జరుగు జరుగు నువ్వు రజనీ జరుగు.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. గ్రామ పంచాయతీ యూనియన్, గ్రామ పంచాయతీ యూనియన్, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పర్వతగిరి మండల కేంద్రంలో మేడే ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి సిఐటి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. జెండా ఆవిష్కరణ జరిగింది ఇక్కడ పర్వతగిరి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఆఫీసు ముందు. ఇందులో భాగంగా వివిధ గ్రామాల గ్రామ పంచాయతీ సిబ్బంది అందరం పాల్గొనడం జరిగింది. అయితే ప్రభుత్వాలు గ్రామ పంచాయతీ సిబ్బందులను వెట్టి చాకిరీ గురి చేస్తున్నాయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి గ్రామ పంచాయతీ వివిధ అసంఘటిత కార్మికులందరినీ కూడా నడ్డి విరిచేసినటువంటి బానిసలుగా మార్చేసినటువంటి ప్రయత్నం చేస్తుంది. కనుక తక్షణమే ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. మరియు గ్రామ పంచాయతీ వివిధ రంగాల కార్మికులందరికీ కూడా న్యాయం చేయాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. 34 రోజులు సమ్మె చేసినా కూడా గ్రామ పంచాయతీ సిబ్బందిని పట్టించుకోలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ మీకు ప్రతి నెల 1వ తారీఖు జీతాలు ఇస్తాం అని చెప్పేసి మాటలకే పరిమితం అవుతుంది కానీ చేతలలో లేదు, చేయడం లేదు. గ్రామ పంచాయతీ పరిస్థితులు చాలా ఘోరంగా గోచరిస్తున్నాయి. ఇవాళ మల్టీపర్పస్ వర్కర్స్ విధానం తీసుకొచ్చి చాలామంది గ్రామ పంచాయతీ సిబ్బందులు చనిపోవడం జరుగుతుంది. దీని ద్వారా అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. నైపుణ్యత లేని పని చేయడం వల్ల ట్రాక్టర్ డ్రైవరు కాలువ తీసే వాళ్ళను ట్రాక్టర్ డ్రైవర్లుగా, స్వీపర్ను ఎలక్ట్రీషియన్గా స్తంభాలు ఎక్కించి కరెంట్ షాకులకు గురై ట్రాక్టర్ల కింద పడి ఇలా ఈ రకంగా అనేక మంది సిబ్బందులు మరణించడం జరుగుతుంది. పని ఒత్తిడి కూడా తట్టుకోలేక చాలామంది సిబ్బందులు ఉరి వేసుకొని అనేక రకాలుగా గ్రామ పంచాయతీ సిబ్బంది చనిపోవడం జరుగుతుంది. ఇవాళ తెలంగాణ గురించి పోరాడాలని చెప్పి అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితుల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది, తెలంగాణ వచ్చింది. కానీ గ్రామ పంచాయతీ సిబ్బందులు ఎట్టి చేస్తున్నా కూడా గ్రామ పంచాయతీ సిబ్బందికి గుర్తింపు లేదు. మళ్ళీ ఇలా వ్యత్యాసం అదేంటి, మున్సిపాలిటీ వేరట, గ్రామ పంచాయతీ సిబ్బంది వేరట. చేసేదంతా ఒకటే వరకు, వాళ్ళు చేసేది అదే పని, మోర్లు తీయడం, కాలువలు తీయడం, మోర్లు తీయడం, బజార్లు ఊడవడం, లైట్లు వేయడం. గ్రామ పంచాయతీకి సంబంధించి గ్రామ పంచాయతీ గ్రామ ప్రజల ఆరోగ్యాలను కాపాడుతూ ఇవాళ గ్రామ పంచాయతీ సిబ్బంది అందరం కూడా మేము ఎట్టి చేసినట్టు ప్రభుత్వాలు మాతో ఎట్టి సాకిరీ చేపించుకుంటూ మమ్మల్ని మాత్రం బానిసలు, కట్టు బానిసలుగా మిగిలిస్తూ గ్రామ పంచాయతీని అన్యాయానికి గ్రామ పంచాయతీ సిబ్బందులను అన్యాయం చేస్తున్నారు. కనుక ఇప్పటికైనా ప్రభుత్వాలు మారాలి. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా న్యాయంగా మాకు గ్రామ పంచాయతీ సిబ్బంది అందరికి పర్మనెంట్ చేస్తూ, మల్టీపర్పస్ వర్కర్స్ రద్దు చేస్తూ గ్రామ పంచాయతీ సిబ్బంది అందరికి కూడా న్యాయం చేయాలని చెప్పి మేము మేడే సందర్భంగా ముఖ్యమంత్రి గారిని మనవి చేస్తున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. CITU, CITU, CITU. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.